రొయ్యలు తింటే కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. రొయ్యల్లో విటమిన్ బి ట్వెల్వ్ పుష్కలంగా ఉంటుంది. విటమిన్ బి ట్వెల్వ్ లోపం బలహీనత, అలసట, డిప్రెషన్ వంటి వివిధ ఆరోగ్య సమస్యలున్న వారు కంపల్సరిగా రొయ్యలను తీసుకోవాలి. రొయ్యలు తక్కువ క్యాలరీస్ కలిగిన పోషకాహారం కనుక బరువు తగ్గించుకోవడంలో కూడా దోహదపడతాయి. రొయ్యలు సెలీనియం యొక్క గొప్ప మూలం. ఇది శరీరంలో క్యాన్సర్ కణాల పెరుగుదలను నిరోధిస్తాయి. రొయ్యలు చర్మానికి ఎంతో మేలు చేసే విటమిన్ ఈని కూడా కలిగి ఉంటాయి కనుక వీటిని తింటే చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. రొయ్యల్లో జింక్ అధిక స్థాయిలో ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని మెరుగుపరచడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. రొయ్యల్లో కొవ్వు ఆమ్లం ఉంటుంది. ఇది అల్జీమర్స్ వ్యాధి నుంచి రక్షించడంలో కూడా సహాయపడుతుంది. రొయ్యలు కాల్షియం యొక్క గొప్ప మూలం. ఎముకలు దృఢంగా ఉండేందుకు రొయ్యలు తింటే మంచిది. ఏవైనా అరుదుగా ఉండే ఎలర్జీస్ మరియు వైద్య పరిస్థితులు, గర్భధారణ జరిగి ఉంటే రొయ్యలు తీసుకునే ముందు వైద్యులను సంప్రదించడం మంచిది.